అందరికి welcome to our channel Komala agriculture vlogs. ఈరోజు అయితే మేము మామిడికాయలు తెంపేసాం ఫ్రెండ్స్. ఇక చూడండి చెట్లకి ఎంత బాగా వచ్చినాయి కాయలు అయితే.
గాలి
గాలి ద్వారాలకైతే భయపడైతే కాయలు అయితే తెంపుతాం ఫ్రెండ్స్. గాలి ద్వారానికైతే 2-3 క్వింటాల కాయ అయితే రాలింది. ఇక చూడండి చుట్టుపక్కల చెట్లు అయితే చూడండి ఎంత బాగా వచ్చినాయి కాయలు అయితే. అటు కూడా చూడండి ఎంత బాగుంది.
చూడండి ఫ్రెండ్స్, కాయ మామిడికాయలు చూడండి ఫ్రెండ్స్. సమ్మర్ హాలిడేస్లో మామిడికాయలు తినండి, అందరు బాగుండండి. హాయ్.
జీడి జీడి పడుతుంది మోకాల మీద. మరి కాయలు అయితే ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఉన్నాయి 10-15 చెట్లు కానీ కాయలు ఎంత బాగా వచ్చినాయి చూడండి. ప్రతి ఒక్క చెట్టుకైనా కూడా గుంపులు గుంపులు అయితే కాసింది.
మౌనిక ఇక్కడ చూడు, వీడియో తీసుకో.
ఏముంది? హాయ్ ఫ్రెండ్స్, ఏమో ఉందని పిలుస్తుంది.
కాయలు అక్కడ
ఇక
గుత్తులు గుత్తులు కాసినాయిరా.
చూడు,
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, గుంపు గుంపుకు ఒక కన్నే కాసాయి. 10-15 దాకా అవుతాయి.
ఎక్కువ అయితే తింటే
ఖాతా అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్ ఈసారి అయితే మామిడికాయలకు.
మంచిగా వీళ్ళైతే కష్టపడ్డందుకైతే ఫలితం అయితే ఉన్నది.
సంభవం లేకపోతే మనం గ్యాంగ్ పట్టుకున్నారు. డబ్బాలు పట్టుకోండి.
మేము
అయితే ఎరువులు అయితే ఏమైతే వేయలేదు ఫ్రెండ్స్, న్యాచురల్గానే పండినాయి కాయలు అయితే.
ఈ
మౌనిక,
ఎరువులు అయితే ఏం వేయలేదు.
సేంద్రియ ఎరువులే కేవలం.
ఓ మౌనిక, డబ్బా పట్టుకుపోతే ఎట్లా అంటే చూసా.
ఇక డబ్బాలు పట్టుకోవాలి తప్పదు, మొయ్యాలి. ఇవైతే తెంపైతే లోడ్ వేయాలి ఫ్రెండ్స్.
కాదు, దాని పట్టుకుంటలేరు. సంద ఎగిరేసుకుంటా, బిర్రలు ఎగిరేసుకుంటా.
కాయలు అయితే కాయలు తెంపిన తర్వాతనైతే లోడ్ అయితే వేయాలి. మళ్ళీ మా వంతు లోడ్ వేసుడు కూడా. కాయలు కోసోనే ఉంటుంది, ఇట్లా బోర్లు ఇచ్చి పెట్టు. పెద్ద పెద్ద సైజు తెంపనట్టు తెంపుల్లి, చిన్న కాయలు అయితే తెంపకుండి.
కట్ చేసుకుంటా మూసేది.
కాయలు అయితే చూడండి ప్రతి ఒక్క చెట్టుకి అయితే ఎంత బాగా వచ్చినాయో.
పాలు
ఎవరైతే పోయేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈ చెట్టుకు కూడా చాలా కాసాయండి.
అవి అందుతాయారా?
ఇవి అందాయి ఫ్రెండ్స్, మాకు మామిడికాయలు అందట్లేదు ఫ్రెండ్స్. మేమైతే గైలతోటి తెంపాలని డిసైడ్ అయినాం ఫ్రెండ్స్.
ఇగో రైతుల కష్టాలు అయితే ఇగో ఈ విధంగా ఉంటాయి. ఈ గాలి ద్వారాలకైతే భయపడైతే వీళ్ళైతే ముందే కాయలైతే తెంపుతారు. ఎందుకంటే కష్టంతో కూడుకున్న పని కాబట్టి చెట్లు
కష్టపడ్డందుకు నష్టపడద్దు కదా ఫ్రెండ్స్, అందుకే ముందే తెంపేస్తున్నారు.
గాలి ద్వారాలు అయితే బాగా పెడుతున్నాయి మా సైడ్ అయితే ఫ్రెండ్స్. కాయలు అయితే చూడండి ఎంత బాగా వచ్చినాయో చెట్లకైతే. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి కాయలు.
ఇట్లా 2, 3, 4, 5, 10 దాకా ఒక్క దగ్గరనే కాసినాయి ఫ్రెండ్స్.
చూడండి మీ సైడ్ ఇట్లా తోటలు తెంపే
తెంపి మేము ఇట్లా కిందేస్తాం ఫ్రెండ్స్, సొన అంటకుంటా కాయలకి.
ఈ కాయకు కాయ అయితే ఇట్లా సోనా అనేది అంటొద్దు, అంటేది ఉంటే కాయకైతే ధర పెట్టరు ఫ్రెండ్స్. ఇగో ఇదైతే డ్యామేజ్ కావద్దు ఈ కాయ ఇదైతే, అందుకనే సోనా అంటద్దని ఇట్లా బోర్లు ఇచ్చి పెడతాను. చూడండి మీ సైడ్ ఇట్లా కాయలు తెంపేది ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. ఎన్ని నిమిషాలు వచ్చింది?